పైనంపల్లి వాస్తవ్యులు దండాల నాగిరెడ్డి గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు నూట ఒక్క రూపాయలు
సమయం ఒంటి గంట
నరసింహ.
అవుతున్నది. స్వామి సన్నిధానానికి భక్తులు వేలాదిగా చేరుకుంటూ ఉన్నారు. సరే, ఏదైనా కానీ ఈరోజు కొంత భక్తుల సంఖ్య అనేది కొంచెం మేర తగ్గిందన్న చెప్పవచ్చు. ప్రతిరోజు కూడా నిత్యం వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆ రామ మందిర నిర్మాణం ఉంది కాబట్టి అనేక దేవాలయాల్లో పూజా కార్యక్రమాల్లో ముఖ్యంగా పాలు పంచుకుంటూ ఉంటారు. కాబట్టి భక్తులంతా కూడా మరి ఈ రోజు కూడా స్వామి సన్నిధికి వస్తూనే ఉన్నారు, చూడొచ్చు మనం.
గుడికి ఎదురుగా అన్నప్రసాదం జరుగుతుంది.
అదే అదే అక్కడ కౌంటర్ ఉంది, ఆ కింద కౌంటర్ ఉంది చూడు, అక్కడే లడ్డు కౌంటర్. ఇటు దిగాను, అటు దిగాను, ఎదురుగానే కౌంటర్ ఉంది.
విరాళాలు ఇవ్వదలుచు.
కూర్చోరు, అక్కడ పోయి కూర్చో, కూర్చోరు, మైకులో చెప్పండి. కూర్చో, కూర్చో, కూర్చోపో. నీ నా సీట్ అది నీకు ఇచ్చింది కదా, కూర్చోపో లోన పోయి కుర్చీలు కూర్చొని మైకులో చెప్పండి.
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు మనం.
ఇక్కడ అందరూ కూడా గోవిందనామం పఠించాలి. గోవిందా గోవిందా గోవిందా. మీరు ఎంత గోడ వైపు వస్తే స్వామి అంత చక్కగా కనబడతాడు. మీరు ఎంత ఇటువైపు వస్తే అంత కాంతి, అంటే కొంచెం కొంచెం కనబడతాడు, మిగతా పూర్తి భాగం కనబడుతుంది. పరిపూర్ణమైన
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు ఇరవై ఒకటవ తారీఖు సోమవారము స్వామి సన్నిధానానికి భక్తులు వేలాదిగా చేరుకుంటూ ఉన్నారు.
అవునవును.
స్వామి సన్నిధానంలో చూడొచ్చు భక్తులు. ఈరోజు ఇరవై రెండవ తారీఖు, క్షమించండి ఇరవై ఒకటి అని చెప్పాను. ఈరోజు ఇరవై రెండవ తారీఖు భక్తులు వేలాదిగా చేరుకుంటా ఉన్నారు స్వామి సన్నిధానానికి.